Welcome to my channel. ఈరోజు నేను పప్పు చెక్కలు చేశానండి. ఇవి చాలా బాగా వచ్చినవి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా బాగా ఇష్టపడతారు ఈ పప్పు చెక్కల్ని. ఇవి ఎంతో గుల్లగా వచ్చినవండి. ఇవి తయారు చేయడానికి ఒక గిన్నె పిండి తీసుకున్నాను. అందులో శనగపప్పు, పెసరపప్పు నానబెట్టి వాడదేవేసి, పచ్చిమిరపకాయ, అల్లం పేస్టు, కారం, పసుపు, ఒక రెండు స్పూనులు నెయ్యి, దీనికి సరిపడగా ఉప్పు, కొంచెం కాసిన నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళతో ఇలాగా ఇవి పిండి కలిపేసుకుని పిండి ముద్దలాగా అయ్యేలాగా ఈ నీళ్ళతో కలుపుకోవాలండి. పిండి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం పప్పు చెక్కల్లాగా ఒత్తుకోవాలండి. ఇవి ఉండల్లాగా చేసుకుని, ఇవి మన చీరల కవర్లు ఉంటాయి కదండి, ఆ కవర్కి నూనె రాసి ఇవి ఉండల్లాగా చేసి ఇవి ఇలాగా ఒక్కోటి ఒక్కొక్కటి పెట్టుకుని, ఇవి మళ్ళీ పైన ఇలా పెట్టుకున్న తర్వాత కవరు వేసుకునండి. ఇవి చేత్తో ఇలాగా అప్పాల్లాగా ఇలా ఒత్తుకోవాలండి. ఇలాగా ఒత్తుకుని ఇవి ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇవి అప్పాలు ఇలాగ ఒత్తుకున్నానండి. ఇప్పుడు ఇవి ఇలా పైన కవర్ తీసేసి ఇలా చేతిలోకి తీసుకుని వచ్చేసినాయి చూసారా. ఇవి చక్కగా మనకి ఇలాగా అప్పాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి అన్నీ అలాగా ఉండలు అన్నీ చేసేసుకుని అప్పాలు ఇప్పుడు పొయ్యి మీద బాణీ పెట్టుకుని అందులో ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా పప్పు చెక్కలు నూనెలో వేయించుకోవాలండి. ఇవి ఏగి ఏగి రెడీ అయినాయండి. ఇలాగా ఉన్నాయండి.